Audio Jungle.
దగ్గర నుంచి ప్రాతినిధ్యం వహించిన ఆగం జనార్దన్ రెడ్డి గారు, ఆయన కూడా కోర్టుకు పోయి కోర్టులో కేసులు వేసినాడు పాలమూరు ఎత్తిపోతల పథకం మీద. పెద్ద పెద్ద మాటలు చెప్తారు, మేం మంత్రులు చేసినాం, మేము ఇది చేసినాం, అది చేసినాం, మా తాతలు నేతులు తాగినారు, మా మూతుల వాసన చూడండి అని డైలాగులు మాత్రం కొడతారు. కానీ చేసిందేమీ లేదు. హల్లికి హల్లి, సున్నాకు సున్నా. ఆయన కూడా పోయినాడు కోర్టుకి, ఈ ప్రాజెక్టులో ఏదో అక్రమాలు జరిగిపోతున్నాయి, కుంభకోణాలు జరిగిపోతున్నాయి అని చెప్పి ఆయన కూడా పోయినాడు. అంటే వీళ్ళ కుట్ర ఒకటే, ఎట్టి పరిస్థితుల్లో కేసీఆర్ గారు కలలు కన్న విధంగా ఇంటింటికి తాగునీరు, ప్రతి ఎకరా బీడు భూమికి సాగునీరు అనే కేసీఆర్ గారి దృఢ ఉక్కు సంకల్పం ఏదైతున్నదో అది నెరవేరిన తర్వాత మనల్ని ఎవడు పట్టించుకుంటాడు పాలమూరులో? మననెవరు కనీసంగా అటు పక్కన నడిచిపోతా ఉంటే కూడా పిలిచి మాట్లాడే వాళ్ళు, పలకరించేటోళ్ళు కూడా ఉండరనే ఒక బాధలో ఇష్టారీతిన చెలరేగిపోతా ఉన్నారు. ఇంకొక మాట కూడా ఈ సందర్భంగా మీకు చెప్పక తప్పదు. కోర్టుకు పోవచ్చు, కేసులు వేయొచ్చు, తప్పు లేదు. నాకు పరిహారం ఎక్కువ కావాలి, నాకు ఇంకా ఎక్కువ పైసలు రావాలి, నాకు న్యాయం కావాలి అని కోర్టుకు పోవచ్చు, తప్పులేదు. కానీ చచ్చిపోయిన వాళ్ళ పేర్ల మీద వాళ్ళ దొంగ వేలిముద్రలు ఫోర్జరీ చేసి వేలిముద్రలు కూడా
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.